ఎన్నికల్లో చెప్పిన వాగ్దానాలు ఇప్పటికే కొన్ని నెరవేర్చడం జరిగింది ఇంకొక రెండు మూడు నెలల కాలంలో పూర్తి సూపర్ సిక్స్ పూర్తిగా వేయడం అనేది జరుగుతుంది అవే కాకుండా చెప్పకుండా ఉండబడినవి కూడా చాలా చేయడం జరుగుతుంది ప్రభుత్వం అప్పుడు ఉండబడిన గుంతలు రోడ్లన్నీ కూడా పూడుస్తాము అప్పుడు ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పేదవాళ్ళను కానీ అనాథలు కానీ దగ్గర నుంచి భూములు తీసుకున్న ప్రతి ఒక్కరికి తిరిగి వాళ్ళ భూములు వాళ్ళకి ఇప్పించేదాని కోసము ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు జరుగుతూ ఉన్నాయి రెవెన్యూ సదస్సులకు వాళ్ళకు జరిగిన అన్యాయాలు తెలుపుకునేదానికి వాళ్ళకు సంబంధించిన రికార్డు తీసుకొని వచ్చి తహసీల్దార్లు రెవెన్యూ ఇన్స్పెక్టర్లు రెవెన్యూ సదస్సుల దగ్గర వాళ్ళందరూ చెప్పుకోవడం జరుగుతూ ఉండే దాదాపు పదుల సంఖ్యలో వస్తున్నారు ఒక గ్రామం నుంచి అంతకుముందు కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి మామూలుగా పాస్బుక్ కానీ ఆన్లైన్ ఎక్కడం కానీ వన్ కానీ లేదా అడంగల్ లెక్కలు కానీ ఇటువంటివన్నీ రాకుండా తిరుగుతాయనే పరిస్థితుల్లో అన్నిటికూ ఈ భూములు ఆక్రమణలు చేసినారు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ అనే ఉద్దేశంతో ఇప్పుడు మళ్ళీ గ్రామ రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి రెవెన్యూ సదస్సులు చాలామంది దగ్గర నుంచి కూడా అప్లికేషన్లు రావడం జరుగుతుంది పూర్తి స్థాయిలో రెవెన్యూ సదస్సులు నూటికి తొంభై శాతం పూర్తి చేయడం అనేది జరుగుతుంది అయితే రెవెన్యూ సదస్సుల వలన ఈ రాష్ట్రంలో ఎవరైతే అన్యాక్రాంతంగా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో భూములు తీసుకున్నారో వాళ్ళందరికీ తెలియపించడం జరుగుతుంది కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యం విధానం వచ్చింది మద్యం విధానంలో ఏమైంది షాపులు మన నాకు తెలిసినంత వరకు మా దగ్గరికి మా నా దగ్గరికి రాలే కానీ వేరే వాళ్ళ దగ్గరికి వచ్చారంటే విన్నా మద్యం షాపులో ఏమో మేము అక్కడనే పక్కనే ఒక ఏదన్నా చిన్న అంగడి రూమ్ తీసుకొని పెట్టుకొని తాపించుకుంటామని వాళ్ళు అంటారు కొంతమంది బెల్ట్ షాపులు తీసుకుపోతామని కొంతమంది అంటున్నారు బార్లో వాళ్ళందరూ వాళ్ళ పక్కన పెట్టుకొని వాళ్ళు మద్యం షాపుల దగ్గర వాళ్ళు తాపకుండా కూర్చుంటే మా బార్లు జరగవని వాళ్ళు వస్తున్నారు కాబట్టి ప్రభుత్వం ఎవరి మాటలు వినాల్సిన అవసరం లేదు ప్రభుత్వం మద్య నిషేధంలో ఏమైతే రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయో దానిని ఫాలో చేయండి ప్రభుత్వ అధికారులు కానీ దానికి సంబంధించిన ఎవరైతే పట్టుకునే అథారిటీస్ వాళ్ళు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా నేను తెలియజెప్పేది ఏముంది అంటే ప్రభుత్వ నిబంధనలు మద్యం పాలసీలు ఏ పాలసీ ఏ పద్ధతులు ఉన్నాయో దానిని తూచా తప్పకుండా పాటించండి వాళ్ళు తాపుకుంటామంటున్నారు ఏదో తాపుకునే దానికి వాళ్ళు ఏదన్నా కొంత అధికారులకు ఏమన్నా డబ్బులు ఇచ్చుకోవాల్సి ఉంటుంది అవన్నీ ఆపేస్తే ఇవన్నీ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు ఇప్పుడు నాకు తెలిసేదో కొంతమంది అప్పటికే వాళ్ళ అందరి మధ్యన అధికారుల మధ్యన ఈ షాపుల మధ్యన మాట్లాడతారు అంటున్నారు ఎందుకు మాట్లాడాలని బ్రాంత్య షాపులో మీరు జరుపుకోండి నిబంధనల మేరకు జరుపుకోకండి అంతేగాని వాళ్ళకి వీళ్ళకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు వాళ్ళు అక్కడ అక్కడనే మనం ఏదో ఒక ఇల్లు పెట్టుకొని తాపించాల్సిన దానికి దాని అవసరం లే అందరూ పది గంటల తర్వాతనే బార్లన్నీ తెలిసాలా బంధ్య షాపుల్లో తెలిసాలా కానీ కొంతమంది నిబంధనలకు వ్యతిరేకంగా ఆరు గంటలకే షాపులు తెరుస్తాడు ఈ చట్టానికి విరుద్ధమైన పనులు ఏ ప్రభుత్వ ఉద్యోగి చేయొద్దు ఏదో మన స్వార్థ ప్రయోజనాల కోసము ప్రభుత్వ నిబంధనలు సడలించి ఆ చట్టానికి తూట్లు పొడిచే ప్రయత్నం దయచేసి చేయొద్దు చాలామంది అధికారులు ఏమనుకుంటున్నారంటే గత ప్రభుత్వంలో అంతా విత్సలవిడమైన అవినీతి జరిగిపోయింది వందలు వేల కోట్ల రూపాయలు సంపాదించుకునే వాళ్ళందరూ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిజాయితీగా పనిచేయమంటే చాలామంది బాధపడుతున్నారు ఏం వాళ్ళ అబ్బా సొమ్ము పోయినట్టు వాళ్ళ ఇంటికాడే సొమ్ము తీసుకొని వచ్చి ప్రజలకు ఇచ్చినట్టు బాధపడుతున్నారు ఏంటి మీకు ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చింది భారతదేశ ప్రజలకు సేవ చేయమని మీకు ప్రభుత్వం ప్రజలు కట్టే పన్నుల ద్వారా వచ్చే డబ్బులతో మీకు జీతాలు ఇస్తున్నారు కుర్చీలు ఉన్నాయి కార్లు ఉన్నాయి బెంచీలు ఉన్నాయి ఫ్యాన్లు ఉన్నాయి ఏం ఎందుకు కాదు ఇంత బాధపడుతున్నారు మీరు డబ్బు లేకుండా ఉంటే ప్రభుత్వ ఉద్యోగస్తుని నువ్వు నీ ఉద్యోగ ధర్మాన్ని నువ్వు చేయి అంతేగాని ఎవరో వీనికి డబ్బులు ఇస్తే వానికి లోపాయి వానికి డబ్బులు ఇస్తే వానికి లోపాయికారిగా పనులు చేసి ప్రభుత్వ ఆఫీసర్లు అధికారులు ఉన్నారు కొంతమంది ఇంకా ఇప్పటికి కూడా నేను డబ్బు తీసుకోకుండా ప్రజలకు నిజాయితీగా పని చేయమని చాలాసార్లు చెప్తా ఉంటా కానీ వాళ్ళకు నేను చెప్పేది వాళ్ళకు ఇష్టం ఉండదు ఎందుకు ఎప్పుడు డబ్బు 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 దేనికి డబ్బు ప్రజలకు సేవ చేసేదానికోసం ప్రభుత్వం ఇప్పటికే మిమ్మల్ని అన్ని రకాల సెలెక్షన్ల బోర్డు నుంచి సెలెక్ట్ చేసి మిమ్మల్ని పెట్టింది చెయ్యండి ఆ ప్రజలకు మీకందరికంటే ప్రభుత్వ ఉద్యోగస్తులు అందరికంటే ప్రజలు తొంభై శాతం వెనకబడి ఉన్నారు నూరు శాతం నూరు మంది అయితే నూరు మందిలో పది పది మంది అందరూ బాగుంటే తొంభై మంది ప్రజలు మీకు అందరికంటే తక్కువ స్థాయిలో జీవనశైలి సాధిస్తున్నారు ఎందుకు మెరుగ్గా డబ్బులు తీసుకుంటున్నారు కాబట్టి ప్రభుత్వ ఉద్యోగస్తులందరినీ నేను చాలాసార్లు హెచ్చరికలు చేస్తున్నాను ఇప్పుడు కూడా చెప్తా నా దృష్టికి ఎవరన్నా ఒక అధికారి డబ్బు తీసుకున్నట్టుగా నా దృష్టికి వస్తే తప్పనిసరిగా వానికి మీద ఏ ఏ స్థాయి అధికారి అయితే ఆ స్థాయి ఉన్నతాధికారులకు తెలియడం జరుగుతుంది ఒకసారి నేను పేపర్ పెట్టినాక ఎక్కి తీసుకోను ఎవరు చెప్పినా నేను మానుకోను కాబట్టి మీరు పరిస్థితులు మార్చుకోండి అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి నేను మళ్ళా మళ్ళీ నిజాయితీగా పనిచేయండి ప్రజలకు అందుబాటులో ఉండాలి ప్రజలను గౌరవించండి ప్రజలకు నిరంతర సేవలు అందుబాటులో ఉండని మనం చెప్తా ఉ చెప్ చెప్తా ఉండబడినప్పటికీ కొందరు అధికారుల పద్ధతిలో మార్చుకోవడం లేదు ఇంకా వాళ్ళ పాత త్వరలోనే పోతున్నారు అతి త్వరలోనే నేను సంబంధిత అధికారులు ఏ స్థాయి అధికారైతే ఆ స్థాయి ఉన్నతాధికారికి డైరెక్ట్గా రేపు ప్రయాణ విషయం పెట్టుకొని సాక్ష్యాలతో కూడా ప్రూవ్ చేస్తాను గ్రామ సచివాలయాలకు పొగిన వాళ్ళు కానీ లేదా పాస్బుక్లు ఉండే బ్యాంకు రుణాలు రాకుండా ఉండే వాళ్ళు కానీ త్వరలోనే రెవెన్యూ డిపార్ట్మెంట్లో పూర్తి స్థాయిలో అన్ని రకాల రెవెన్యూ సదస్సులు సక్సెస్ఫుల్గా చేసి ప్రజలకు అందుబాటులో ఉంచుతాం